హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మరి వీరుడా మీకు సలాం. మురళి నాయకు బార్డర్లో చనిపోయిండు కాబట్టి ఒక్క చిన్న పాట ఒగ్గు కథ రూపకంలో తన ఆత్మకు శాంతి కలగాలే, మన కొరకు పోరాడి ఆ బార్డర్లో సైనికుడు జై జవాన్ జై కిసాన్ అంటే ఆ సైనికుడు లేకుండా రైతు లేకుండా మనం ఉండలేము. ఆ ఎం మురళి నాయక్ గారికి ఒక చిన్న పాట. దేశ భద్రత కోసము మీరు చేసిన త్యాగము మరవలేనిది. భారతమాత సేవలో వీర మరణం పొందిన మురళి నాయకు ఎక్కడున్నా నీ ఆత్మ శాంతి కలగాలి. బార్డర్లో సైనికుడా భారత్కు రక్షకుడా, బార్డర్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కొరకు ప్రాణాలిస్తివా. బార్డర్లో సైనికుడా భారత్కు రక్షకుడా, బార్డర్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కొరకు ప్రాణాలిస్తివా. బార్డర్లో సైనికుడా భారత్కు రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారత్కు రక్షకుడా,
బార్డర్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, బార్డర్లో కన్ను మూస్తివా
ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, ఈ దేశం కోసం నిన్ను జవాను చేసిందో, ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, ఈ దేశం కోసం నిన్ను జవాను చేసిందో, కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే, ఓ జవాను ఇక మిమ్ముల మరవలేములే.
బార్డర్లో సైనికుడా భరతు రక్షకుడా, బార్డర్లో కన్ను మోస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా.
బార్డర్లో సైనికుడా భారత్కు రక్షకుడా, బడల్లో సైనికుడా భారత్కు రక్షకుడా, బడల్లో కన్ను మూస్తివా ఓ మురళి నాయకు మా కోసం ప్రాణాలిస్తివా, ఓ మురళి నాయకు మా కోసం ప్రాణాలిస్తివా.
బార్డర్లో సైనికుడా భారత్ రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారత్ రక్షకుడా, బార్డర్లో కళ్ళు మోస్తివా ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా, ఓ మురళి నాయకు మా కోసం ప్రాణాలిస్తివా.
మా కోసం వెళ్ళిపోయావా మాయన్న మళ్ళీ వస్తావా మాయన్న,
వెళ్ళిపోయావా మయన్న మళ్ళీ వస్తావా మయన్న,
వెళ్ళిపోయావా మాయన్న మళ్ళీ వస్తావా మురళి నాయకు,
వెళ్ళిపోయావా మయన్న మళ్ళీ వస్తావా మురళి నాయకు,
పొడిసే బతుకు రూపమైతవా మురళి నాయకు నీవు,
నాయకు నీవు బతుకు రూపమైతవా మురళి నాయకు నీవు, బతుకు రూపమైతవా మురళి నాయకు నీవు, బతుకు రూపమైతవా మురళి నాయకు నీవు, వెన్నెల వెలుగు అయితవా మురళి నాయకు నీవు, వెన్నెల వెలుగు అయితవా మురళి నాయకు నీవు,
ఆ పొడిసే బతుకు మురళి నాయకు నీవు, ఆకాశే వెన్నెల మురళి నాయకు నీవు, పూల తోటల పువ్వు అయితవా
మురళి నాయకు నీవు, పూల తోటల పువ్వు అయితవా మురళి నాయకు నీవు, మరువలేమయ్యో
మరవాలేము మరవలేమయ్యా ఓ సైనికుడా,
మరువలేము మరువలేమయ్యో ఓ సైనికుడా, మరువలేమయ్యా మరువలేము మరువలేమయ్యో ఓ సైనికుడా, మరువలేమయ్యో సైనికుడా, మేము మరువలేమయ్యో ఓ సైనికుడా,
మరవలేము మరవలేమయ్యా ఓ సైనికుడా, నిన్ను మేము ఓ సైనికుడా, నీ మాటలు మరవలేమయ్యా మురళి నాయకు నిన్ను,
నీ మాటలు మరువలేమయ్యో మురళి నాయకు నీవు,
నిన్ను మేము మరవలేమయ్యా ఓ సైనికు నీవు,
మురళి నాయకు నిన్ను, మేము మరువలేమయ్యో మురళి నాయకు నీవు,
వెళ్ళిపోయావా మాయన్న మళ్ళీ వస్తా మురళి నాయకు,
మళ్ళీ వస్తావా వెళ్ళిపోయావా మయన్న మళ్ళీ వస్తావా మురళి నాయకు,
వెళ్ళిపోయావా మాయన్న మళ్ళీ వస్తావా మురళి నాయకు,
మళ్ళీ వస్తావా మురళి నాయకు, వెళ్ళిపోయావా మయన్న మళ్ళీ వస్తావా మురళి నాయకు.
మరువలేము మరువలేమయ్యా ఓ మురళి నాయకు నిన్ను. జై జవాన్, జై జవాన్, జోహార్లు మురళి నాయకు గారికి, జోహార్ మురళి నాయకు గారికి, జై జవాన్, జై జవాన్.
జై జవాన్, జై కిసాన్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై కిసాన్, జై కిసాన్.